హాయ్ అండి, అందరికీ నమస్కారం. AZ Home Foods కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ అయితే రోటి పచ్చడి రెడీ చేసేస్తున్నానండి. ఏంటా రోటి పచ్చడి అనుకుంటున్నారా? గోంగూర అండి. గోంగూర అంటే ఇంక చెప్పాలా, అందరికీ ఇష్టమే కదండి. ఇదిగోండి, ఎనభై గ్రాములు ఎండుమిరపకాయలు తీసి వేపేస్తున్నాను. ముందుగా గోంగూర శుభ్రంగా ఒలిచేసుకొని కడిగేసి పక్కన పెట్టి ఉంచుకున్నాను. ఈ మిరపకాయలు వేగిన తర్వాత గోంగూర వేపుదాము. మిరపకాయలు వేగేటప్పుడు ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకోవాలండి. చెప్తున్నాను, ప్రతిసారి చెప్తాను కదా నేను, ఎందుకంటే త్వరగా మాడిపోతాయి కదా, అప్పుడు కలర్ నల్లగా అయిపోయినాయి అనుకోండి మనకు పచ్చడి రంగు మారి వస్తుంది. అందుకని మంచిగా సిమ్లో పెట్టి వేపుకుంటే బాగుంటుంది. వేపి వేగిన తర్వాత పక్కన పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఇప్పుడు గోంగూర అయితే వేపేస్తున్నాను. ఎంత లేతగా ఉందో చూడండి గోంగూర, తాజాగా ఉంది. ఎప్పుడు మా ఇంటికి తీసుకొస్తాడు గోంగూర కూరగాయల అబ్బాయి, కానీ ఇవాళ కూరగాయల అబ్బాయి రాలేదు. ఆ అబ్బాయి దగ్గర పెద్ద పెద్ద కట్టలు బాగుండేవి, రా రాకపోవడం వల్ల మార్కెట్కి వెళ్ళి తెచ్చామండి. చిన్న చిన్న కట్టలు అవి ఇరవై రూపాయలు గోంగూర అండి. నాలుగు కట్టలు ఇచ్చారు వాళ్ళు ఇరవై రూపాయలకి. సరే, మనకు తినాలనిపించేటప్పుడు ఎంతైనా కొనుక్కోవడం తప్పదు కదా. అందులో పిల్లోడు నాలుగు రోజుల నుంచి అడుగుతున్నాడు, చేసి పెట్టాలి కదా అని ఇంక ఇవాళైతే రెడీ చేసేస్తున్నాను. ఇదిగో జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఇవి లాస్ట్లో వేసి కుమ్మేమనుకోండి పచ్చడి ఏమి సువాసన వస్తుందోనండి. ఈ జీలకర్ర ఎల్లుల్లిపాయలు నలిగేటప్పుడు పచ్చడి నోరు ఊరుతూ ఉంటుంది, ఎవరికైనా సరే తినాలనిపిస్తుంది. ఇదిగోండి గోంగూర అయితే ఏగిపోతుంది. ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి, ఎందుకంటే మనకి పెనానికి అంటుకుంది కదా, అంటుకోకూడదు గోంగూర. ఇదిగో ఇప్పుడు వేగింది. ఇలా అంటుకోకుండా గోంగూర అంతా చక్కగా వచ్చేయాలి మనకి. వేగింది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని రోడ్డు దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇప్పుడు రోలు శుభ్రం చేసేసుకున్నాను. మిరపకాయలు, దీనికి రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకుందాం. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఉప్పు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. అందుకని చూసుకొని వేసుకోవాలి. మనం రోట్లో ఉంటుండగానే ఉప్పు చూసుకున్నాం అనుకోండి, సరిపోతే అప్పుడే కలిపేసుకోవచ్చు. అందుకని ఇప్పుడు మిరపకాయలు అయితే మెత్తగా దంచేసుకుందాము. మన కారం మెత్తగా ఎలా వస్తుందో అలా చేసేసుకున్నాం అనుకోండి, కొంచెం టైం పడుతుంది కానీ విసుగ్గా లేకుండా చక్కగా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎల్లుల్లిపాయలు జీలకర్ర కూడా వేసేసాను. వేసి ఇవి కూడా మెత్తగా నలిగిపోవాలండి. ఇది దంచుతుంటేనే ఆ ఎల్లుల్లిపాయలు నలిగేటప్పుడు మంచి ఎల్లుల్లిపాయ స్మెల్ చాలా బాగుంటుంది కదా, అంత చక్కని స్మెల్ వస్తుందండి ఇవి. అప్పుడే అనిపిస్తుంది ఇలా కారపొడిలా కూడా తినేవచ్చు, అంత బాగుంటుందండి. ఏగిన మిరపకాయలు కదా, ఎల్లుల్లిపాయలు ఉప్పు అన్నీ వేసాం కాబట్టి సూపర్గా ఉంటుంది. ఇలా చక్క మిరపకాయలు అన్నీ నలిగిన తర్వాత ఇప్పుడైతే మనం గోంగూర వేసుకుందాం. ఆల్రెడీ బాగా మగ్గిపోయింది కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు, గోంగూర ఊరినే నలిగిపోద్ది. ఈ గోంగూర పచ్చడిలోను చక్కగా మనం సన్నగా ఉల్లిపాయలు కట్ చేసి ఉంచానండి నేను ఒక ఉల్లిపాయ. ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మళ్ళీ గోంగూర లాస్ట్లో దంచుతాను. ఆ ఉల్లిపాయ లైట్గా నలిగి చిన్న చిన్న ముక్కల కింద ఉంటుంది కదా, అప్పుడు అన్నంలో కలుపుకునేటప్పుడు ఉంటుందండి చక్కగా సన్న ఉల్లిపాయ ముక్క, ఈ పులుపు కారం తగిలేటప్పుడు మీకు ఇంకా అసలు వేరే కూర అవసరం ఉండదు, అంత గోంగూర పచ్చడితోటే తినాలనిపిస్తుందండి. దానికి కావాలంటే ఎవరైనా కొంచెం నెయ్యి తగిలించుకోండి, వేడి వేడి అన్నంలో వేసుకుని సూపర్గా ఉంటుంది. ఇది ఇప్పుడైతే మనకి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది.
చూసారా మెత్తగా అయిపోయింది కదా, నలిగిపోయిందండి. చూపిస్తున్నాను చూసారా ఎంత మెత్తగా నలిగిపోయిందో. ఆకు కూడా కనపడట్లేదు మీకు, ఎందుకంటే మనకు ఆల్రెడీ తెచ్చుకున్నప్పుడే లేత గోంగూర కాబట్టి ఊరినే నలిగిపోయింది రోట్లో వేయగానే. కాడలు కూడా ఏమి లేకుండా ఒలుసుకుంటే మనకు తొందరగా అయిపోద్ది పని. గోంగూర అంతా నలిగిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం. మనం తరిగి పెట్టుకున్నాం కదా, తీయద్దు, ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు వేసుకుని ఒక్కసారి మళ్ళీ ఈ గోంగూర అంతా దంచుకుందాం. ఇప్పుడు మీకు చూపిస్తాక ఇలా తీసాను, ఎంత చక్కగా నలిగిపోయిందని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువ గట్టిగా దంచకూడదు, ఎందుకంటే మెత్తగా ఉల్లిపాయ అయిపోయినా బాగుండదు కాబట్టి ఊరినే పై పైన పచ్చళ్ళు ఉల్లిపాయ కలిసే వరకు అలా పై పైన ఊరినే రోటితో అలా అంటమే, బండతో అలా కదుపుతున్నాం అనుకోండి, చక్కగా ముక్కలన్నీ పచ్చళ్ళలో కలిసిపోయి మంచి స్మెల్ వస్తుంది, రుచికి రుచి బాగుంటుంది. ఇప్పుడైతే ముక్కలన్నీ ఉల్లి పచ్చళ్ళలో కలిసిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం మనం ఆ గిన్నెలోకి ఇదంతా. ఇలా పచ్చడి దంచుతున్నానండి. మా కోడలైతే కొద్దిగా అన్నం పెట్టి తీసుకొచ్చేసింది. రోట్లో వేసి మేము పచ్చడి చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడాను ఆ రోట్లో కొద్దిగా అన్నం వేసుకొని కలుపుకొని తినటం మాకు ఇష్టం అండి. మా పిల్లలైతే రోట్లో పచ్చడి వేసేటప్పుడు చెప్తారు, లాస్ట్లో అన్నం కలిపి పెట్టు మాకు అనేసి. అదిగోండి ఇప్పుడైతే అన్నం తీసుకొచ్చేసింది, కలిపేస్తున్నాను చూడండి. మీకు కూడా ఇలా నచ్చుతుందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లై లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అండి. ఇలా రోట్లో అన్నం కలుపుకొని తిని చూడండి, మీకు గ్యారంటీగా నచ్చుద్ది. రోట్లో అన్నం చాలా టేస్ట్గా ఉన్నట్టు కూడా అనిపిస్తుంది మనకి. అంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.